పతితులార, భ్రష్టులార, బాధాసత్వదష్టులార, దగాపడిన తమ్ములార, ఏడవకండి, ఏడవకండి. జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి, వస్తున్నాయి.
9 రోజులు, మూడు రథాలు, లక్షలాది మంది జనాలు, ఒకే నమ్మకం, పూరి జగన్నాథుడు. అసలు 9 రోజులైంది, 9 రోజుల ఉత్సవం ఏంది, భారతదేశంలో ఎక్కడ జరుగుతుంది? ఒడిశాలోని బంగాళాఖాతం తీర ప్రాంతంలోని పూరి పట్టణంలో పూరి జగన్నాథుడి దేవాలయంలోనే ప్రతి సంవత్సరం జూన్ లేదా జూలై ఈ 2 నెలల్లోనే మన భారతదేశంలో అతిపెద్ద రథోత్సవం జరుగుతుంది. ఈసారి వచ్చేసి ఈ నెల 27న జరగబోతుంది. అంటే జూన్ 27 ఇక్కడ మనకు జరగబోయేది పూరి జగన్నాథుడి రథోత్సవం. మామూలుగా అన్ని దేవాలయాల్లో రథోత్సవం అంటే మామూలుగా సపరేట్ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలతో రథోత్సవం చేసి మూల విరాట్ను అక్కడే గర్భగుడిలో ఉంచుతారు. కానీ ఇక్కడ అట్లా కాకుండా భిన్నంగా చేస్తారు. రథోత్సవం రోజు మొత్తం మూడు రథాలు అదే పనిగా ప్రతి సంవత్సరం తయారు చేపిస్తారు. ఒకసారి తయారు చేయించిన రథాలు కాదు, సంవత్సరం సంవత్సరం కొత్త రథాలు. అది కూడా ఒక్కొక్కరికి ఒకటి, పూరి జగన్నాథుడికి ఒకటి, బలరాముడికి ఒకటి, సుభద్రాదేవికి ఒకటి, అలా మూడు రథాలు చేస్తారు. అందులో కూడా ఊరేగించేది ఊరు మొత్తం మామూలుగా చేపించింటారు కదా ఉత్సవ విగ్రహాలు, అలా కాదు, గర్భగుడిలోని మూల విరాట్నే తెచ్చి ఊరంతా ఘనంగా ఊరేగించి రథోత్సవం జరుపుతారు. అంత గొప్ప రథోత్సవం తెలుసుకునే ముందు దానికన్నా మనం ఆ దేవాలయం యొక్క హిస్టరీ అయితే తెలుసుకుందాం. మామూలుగా మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే పూరి జగన్నాథ దేవాలయం మనకి ఇప్పటిది కాదు, వేల సంవత్సరాల క్రితం నాటిది. రీసెంట్ గా మనకు దొరికిన రాగి పత్రాల శాసనాల ప్రకారం ఈ దేవాలయాన్ని కళింగ పరిపాలకుడైన అనంతవర్మన్ చోళ గంగాదేవ నిర్మించారు. ఈ ఆలయాన్ని జగన్మోహన విమాన భాగాలు ఆయన హయాంలోనే 1078 నుంచి 1148 మధ్య కాలంలో నిర్మించబడ్డాయి. 1174లో అనంగ భీమదేవ దీన్ని పునర్నిర్మించారు. ఈయన ఒడిశా పాలకుడు. ఆయన పునర్నిర్మించిన ఆలయాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలా కొన్ని వందల సంవత్సరాలు జరిగిపోయిన తర్వాత 1558లో ఆఫ్ఘన్ సేనాధిపతి అయిన కాల్ పహాడ్ దాడి చేయనంత ముందు వరకు జగన్నాథుని బాగా ఘనంగా కొలిచేవారు. రామచంద్ర దేవ్ కార్ద్ అనే స్వతంత్ర రాజ్యాన్ని ఒడిశాలో ఏర్పాటు చేసి మళ్ళా ఆలయంలో ఉన్న మూల విరాట్ని పునర్ప్రతిష్ఠించాడు. ఇంకా ఆలయం నిర్మాణ విషయానికి వస్తే 4 లాక్ స్క్వేర్ ఫీట్స్ వైశాల్యం కన్నా ఎక్కువే కలిగి ఉంటుంది. అలాగే ఈ దేవాలయంలో మనకు మొత్తం 120 ఉపాలయాలు, పూజా స్థలాలు కూడా ఉంటాయి. ఒడిస్సా శిల్ప శైలిని అలాగే అద్భుతమైన అమోఘమైన శిల్ప సంపదను కలిగి ఉన్న ఆలయం ఇది. ఈ ఆలయం భారతదేశ అద్భుత ఆలయాల్లో ఇది ఒకటి. ఇంకా అలాగే మనం చూసుకున్నట్లయితే ప్రధాన ఆలయం పైకి కొంచెం వంపుగా నిర్మించబడి ఉంటుంది. అలాగే ఆలయం పైన శ్రీ మహావిష్ణువుకు చెందిన సుదర్శన చక్రం ఉంటుంది. ఈ చక్రం మనం ఎటువైపు నుంచి చూస్తే అటువైపు చూస్తున్నట్టే మనకు అనిపిస్తుంది. నువ్వు దేవాలయంలో ఏ మూలకి వెళ్ళి చూసినా అది నీ వైపే చూస్తున్నట్టు ఉంటుంది. అలాగే ఆ చక్రం పైన ఒక జెండా కూడా ఉంటుంది. ఇంకా మీరు చూసినట్లయితే ఆ చక్రం పైన ఉన్న జెండా మూడు కలర్లలో మనకు చేంజ్ చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఆ జెండానైతే ఒక వ్యక్తి ఎక్కి చేంజ్ చేయాల్సిందే. ఆ కలర్లు వచ్చేసి ఎరుపు, పసుపు, తెలుపు.
ఇంకా ఈ జెండా ప్రత్యేకత వచ్చేసి గాలి ఎటువైపు వీస్తుంటుందో దానికి ఆపోజిట్ వైపు ఈ జెండా రెపరెపలాడుతూ ఎగురుతూ ఉంటుంది. అప్పట్లో ఈ దేవాలయాన్ని నిర్మించేవారు శిల్పకళ వాళ్ళు అంత అద్భుతంగా దీన్ని చిత్రీకరించారు. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే గుడి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం ఒక ఎత్తైన రాతి బండ మీద ఉంటుంది. ఇది దేవాలయం కన్నా ఎత్తు ఉంటుంది. దాదాపుగా 214 అడుగుల ఎత్తు ఈ ధ్వజస్తంభం ఉంటుంది. ఇంకా అలాగే మనం చూసినట్లయితే ధ్వజస్తంభం చుట్టూ ఉన్న ఉపాలయాలన్నీ కలిసి మనకు మెట్ల రూపంలో ఒక పర్వత శ్రేణిని తలపిస్తాయి. ప్రధాన పూజా స్థలం ఎత్తైన గోడతో 20 అడుగుల పైనే ఉంటుంది. అలాగే ఈ ఆలయం చుట్టూ ఇంకో గోడ కూడా ఉంటుంది. ఇక మనం ఈ ఆలయ ద్వారాలు చూసుకుంటే ఇలా ఈ ఆలయానికి ముఖ్యంగా 4 ద్వారాలు ఉంటాయి. అందులో తూర్పు వైపున ఉన్న ఆలయాన్ని సింహద్వారం అంటారు. అలా ఎందుకు అంటున్నారంటే మీరు ఈ ద్వారంలో ప్రవేశించేప్పుడు చూస్తే ఆలయం ఇరువైపులా, అంటే ద్వారం ఇరువైపులా అటువైపు ఇటువైపు గంభీరంగా ఉన్న సింహరాతి విగ్రహాలు చాలా పెద్దవిగా ఉంటాయి. ఇంకా మనం ఇలా మాట్లాడుకుంటూ పోతుంటే అద్భుతమైన ఆలయం గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా సరిపోదు. ఇంకా మనం ముందుగా చెప్పుకున్నట్టయితే ఈ ఆలయం కాకుండా దీని యొక్క రథోత్సవం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ రథోత్సవం వచ్చేసి ప్రతి ఏడాది జూన్ లేదా జూలై ఈ 2 నెలల్లో ఎప్పుడైనా జరగవచ్చు. ఇంకా ఈ సంవత్సరం వచ్చేసి జూన్ 27 తేదీ నుంచి ప్రారంభమవుతుంది. అలా ఈ రథోత్సవం 9 రోజులు ఘనంగా ఊరంతా ఊరేగించి జరుపుతారు. ఈ రథోత్సవంలో మనకు శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి ముగ్గురు 3 రథాల్లో ఒక్కొక్కరికి ఒక రథం. మామూలుగా చూసినట్లయితే మనం ఏ దేవాలయంలో చూసినా రథోత్సవం చేయడానికి సపరేట్ మామూలుగా చేసింటారు కదా, ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. కానీ మనం ఈ ఆలయంలో చూసుకుంటే కాస్త భిన్నంగా మూల విరాట్ని తెచ్చి రథోత్సవం ఘనంగా 9 రోజులు జరుపుతారు. అలా రథోత్సవం చేసే ముందు 2 నెలల ముందే ఒక పూజారిని, 9 మంది శిల్పకళలను అలాగే వారి సహాయకులను ఏర్పాటు చేసి అందుకు అవసరమయ్యే 1072 వృక్షాలను ముక్కలుగా నరికేసి ఇక్కడికి తెచ్చి 2 నెలల ముందు నుంచి రథాన్ని తయారు చేస్తారు. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మామూలుగా మనం ఏ దేవాలయంలో చూసుకున్నా రథాన్ని ఒకసారి తయారు చేసి అదే రథాన్ని ప్రతి సంవత్సరం ఊరేగింపులో ఉత్సవానికి వాడుతుంటారు. కానీ వీళ్ళు అలా కాదు, ప్రతి సంవత్సరం వృక్షాలను ఇక్కడికి తెస్తారు, కొత్త రథాన్ని తయారు చేస్తూ ఉంటారు. అలా తెచ్చిన 1072 వృక్షాలను 2188 భాగాలుగా ఖండిస్తారు. అలా ఖండించిన వాటిల్లో 832 ముక్కల్ని జగన్నాథుడి రథానికి వాడతారు. అలాగే మిగతా 763, 593ను బలరాముడు అలాగే సుభద్రాదేవి రథాలుగా తయారు చేస్తారు. అలా తయారు చేసిన రథాల యొక్క హైట్ వచ్చేసి దాదాపుగా 45 అడుగుల ఎత్తు, 35 అడుగుల వైశాల్యం కలిగి ఉంటాయి. ఆషాఢ శుద్ధ పాడ్యం నాటికి రథాలు రథోత్సవానికి పూర్తయి సిద్ధంగా ఉంటాయి. అలా 3 రథాలు తయారు చేశారని చెప్పా కదా, వాటికి వివిధ పేర్లతో పిలుస్తారు. వాటి కొలతలు, చక్రాలు అన్నీ కూడా మారుతాయి. అలాగే జగన్నాథుడి రథాన్ని వచ్చేసి నందిఘోష్ అంటారు. ఈ రథానికి 16 చక్రాలు, 45 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి బలరాముడి యొక్క రథం, దీన్ని తలధ్వజం అని కూడా అంటారు. ఈ రథం 44 అడుగుల ఎత్తు, 14 చక్రాలను కలిగి ఉంటుంది.
ఇంకా అలాగే ఈ రథాన్ని ఎరుపు చారలతో ఉన్న నీలిరంగు వస్త్రంతో రథాన్ని ఘనంగా అలంకరిస్తారు. ఇంకా తర్వాత లాస్ట్ వచ్చేసి సుభద్రాదేవి రథం. ఈ రథం 43 అడుగులు ఎత్తు కలిగి 12 చక్రాలు కలిగి ఉంటుంది. ఈ రథాన్ని కూడా ఎరుపు చారలతో ఉన్న నలుపు వస్త్రంతో అలంకరిస్తారు. అలా అలంకరించిన మూడు రథాలను జగన్నాథుడి ఆలయం ఎదురుగా తూర్పు దిక్కున ముఖద్వారం ఎదురుగా నిలబెడతారు ఉత్తరాభిముఖంగా. అలా ఆ మూడు రథాలను అక్కడ ఏర్పాటు చేసిన తర్వాత పూజారులు దేవాలయంలోకి వెళ్ళి శుభముహూర్తాన దేవాలయంలో ఉన్న మూల విరాట్ను బయటికి తీసుకొని వస్తారు. ఆ క్రమంలో ముందుగా బలరాముడి విగ్రహాన్ని, తర్వాత సుభద్రాదేవి విగ్రహాన్ని, ఆ తర్వాత జగన్నాథ విగ్రహాన్ని అరుణస్తంభం మీదుగా తీసుకురావడం జరుగుతుంది. ఆ సమయంలో మేళ తాళాలతో భక్తులు ఘనంగా ఊరేగిస్తూ ఆ విగ్రహాలను తెచ్చి రథం పైన ప్రతిష్ఠిస్తారు. ఇంకా అలా ఏర్పాటు చేసిన రథాలు ఊరేగింపుకు ముందు పూరి సంస్థాపకులు వచ్చేసి ఆ రథం చుట్టూ ప్రదక్షిణలు చేసి పైకెక్కి ఆ బంగారు చీపురుతో, బాగా చూడండి, బంగారు చీపురుతో జగన్నాథుడి అయితే రథాన్ని మొత్తం క్లీన్ చేస్తారు. తర్వాత బలరాముడిది, ఆ తర్వాత సుభద్రాదేవిది, ఇలా మూడు రథాలు క్లీన్ చేసి వాటి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఊరేగింపు స్టార్ట్ చేస్తారు. అలా వాళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేసేది బోడదండ వీధి. ఇక్కడ బోడదండ అంటే పూరిలోని ప్రధాన మార్గం. ఈ మార్గం నుంచే పూరి రథోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా అలా అలంకరించి పూరి యొక్క సంస్థాపకులంతా ప్రదక్షిణ చేసి వెళ్ళిన తర్వాత ప్రధాన రథం నుంచి కల్లాపు చల్లి హారతి ఇచ్చి రథోత్సవాన్ని మొదలు పెడతారు. అలా రథోత్సవం మొదలు పెట్టిన వెంటనే పూరి మొత్తం జై జగన్నాథ జై జగన్నాథ అనే నినాదాలతో మారు మోగిపోతుంది. ఈ రథోత్సవం ఒక్కసారి స్టార్ట్ అయ్యాక ప్రతి నిమిషానికి అంగుళం కూడా కదలదు. దాదాపుగా 3 కిలోమీటర్లు వెళ్ళడానికి 12 గంటల సమయం పడుతుందంట. ఆ క్రమంలో మామూలుగా జనాలు ఎక్కువ ఉన్న చోట తొక్కిసలాట జరుగుతుంది కదా, ఆ క్రమంలో ఎవరన్నా రథం చక్రాల కింద అడ్డుపడినా కూడా రథం ఎట్టి పరిస్థితుల్లో ఆగదు, ముందు కదులుతూనే ఉంటుందంట. ఒకవేళ దారిలో ఏమన్నా దుకాణాలు ఇంకోటి అడ్డు వచ్చినా కూడా వాటిని పగలగొట్టుకుంటూ లేదా చీల్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఒక్కసారి రథం కదిలిందంటే ఇంకా ఆగే పరిస్థితే ఉండకుండా రథోత్సవాన్ని ఘనంగా జరుపుతారు. ఇంకా రథోత్సవం ప్రారంభమైన తర్వాత గూడీచా అనే దేవాలయానికి చేరుకుంటుంది ఆ రోజు సాయంత్రం కల్లా. ఆ రోజు రాత్రి గూడీచా దేవాలయం బయటే రథాలన్నీ ఆగి ఉండి మూల విరాట్లు కూడా రథంలోనే విశ్రాంతి తీసుకుంటారు. మర్నాడు ఉదయం కాగానే మూల విరాట్ను దేవాలయంలోకి తీసుకొని వెళ్తారు. బౌద్ధ యాత్ర అంటారు. అలా వారం రోజుల పాటు గూడీచాదేవి ఆతిథ్యం స్వీకరించిన తర్వాత పూరి జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి రథాలు మళ్ళీ తిరిగి పూరి జగన్నాథ యొక్క ఆలయాన్ని చేరుకోవడానికి మధ్యాహ్నం సమయం పడుతుంది. ఆ రోజంతా అలాగే పూరి జగన్నాథుడు, బలరాముడు, సుభద్రాదేవి రథాలు ఆలయం బయట ఉంటాయి. మూల విరాట్లు కూడా అలా రథంలోనే ఉండిపోతారు. మర్నాడు ఏకాదశి నాడు స్వామివారిని బంగారు ఆభరణాలతో అలంకరించి శూన్యమేషంగా వ్యవహరించి ఈ వేడుకను చూసేందుకు భక్తులు బారులు తీరుతారు. మర్నాడు ద్వాదశి నాడు మళ్ళీ మూల విరాట్ను తెచ్చి గర్భగుడిలో ఉన్న రత్న సింహాసనంపై అలంకరించడంతో యాత్ర పూర్తవుతుంది. ఇలా 9 రోజుల పాటు మూల విరాట్ గర్భగుడిలో లేకపోయేసరికి ఆలయం అంతా బూసిపోయినట్లు అనిపిస్తుంది. మళ్ళీ మూల విరాట్ ఆలయంలోకి ప్రవేశించగానే పూర్వ కళా వైభవంతో గుడి అంతా వెదజల్లుతుంది. ఇంకా అలా 10 రోజుల పాటు ఘనంగా జరిగిన రథోత్సవం అయితే అయిపోతుంది. ఇంకా మీలో ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు, పూరి జగన్నాథుడి ఆలయంలో ఇంకా శ్రీకృష్ణుడి యొక్క హృదయం సజీవంగానే ఉందని? దీనికి గల కారణం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఒక వేటగాడు, అతని పేరు వచ్చేసి దారా, అడవుల్లో వేటాడుతూ తిరుగుతుండేవాడు. ఒకరోజు కృష్ణుడు ఒక చెట్టు పైన విశ్రాంతి తీసుకునే సమయంలో ఆ వేటగాడు కూడా వేటకు వెళ్తాడు. ఆ సమయంలో అతడు ఒక జింకకు గురి పెడతాడు. ఆ గురి తప్పి కృష్ణుడి యొక్క కాలి బొటన వేలుకు బాణం గుచ్చుకుంటుంది. ఎక్కువగా రక్తస్రావం అవుతుంది. అలాగే కృష్ణుడు కూడా అనుకుంటా ఉంటాడేమో తన దేహాన్ని వదిలేయాలని. అదే సమయంలో కృష్ణుడు తన దేహాన్ని వదిలేస్తాడు. దాంతో ఇంక ఏం చేయాలో తెలియక దారా అనే వేటగాడు కృష్ణుని దేహాన్ని తీసుకొని దీనికి అంత్యక్రియలు చేయాలని ఒక చితి పేర్చి అంత్యక్రియలు చేస్తాడు. ఆ అంత్యక్రియల్లో కృష్ణుడి దేహం అంతా కాలి బూడిదవుతుంది. కానీ ఆయన హృదయం మాత్రం కాలిపోదు. అది చూడ్డానికి ఎలా కనిపించిందంటే వేటగాడికి ఒక బంగారు కలర్లో మెరుస్తూ చాలా ప్రకాశవంతంగా కనపడింది. వెంటనే దాన్ని ఆ వేటగాడు తీసుకొని సొమ్ము చేసుకోవాలనుకుంటాడు. అలా హృదయాన్ని తీసుకొని నగరం అంతా తిరిగి ఎంతో మంది వ్యాపారస్తులను కలుస్తాడు ఆ హృదయం అమ్మాలని. కానీ ఏ వ్యాపారస్తులు దాన్ని తీసుకోరు. దాంతో ఇంకా దారాకు ఏం చేయాలో దిక్కు తెలియట్లేదు. ఇంక అప్పుడే పక్కనే ప్రవహిస్తున్న ఒక నదిలో, సముద్రంలో, నది కాదు సముద్రంలో ఆ హృదయాన్ని ఒక చెక్క పైన పెట్టి మునిగిపోకుండా వదిలేస్తాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత గుప్త భారత సామ్రాజ్యంలో ఇంద్రజముడు అనే ఒక కృష్ణ భక్తుడు ఉంటాడు. ఆయన అన్ని వేళలా కృష్ణునికి పూజలు చేస్తూ ఎప్పుడు కృష్ణ కృష్ణ అని స్మరిస్తూనే ఉంటాడు. అలా జరుగుతూ ఉండగా ఒక రోజు రాత్రి ఇంద్రజముడు పనుకున్న తర్వాత ఆయన కళ్ళకి మహావిష్ణువు వచ్చేసి, నువ్వు ఇలా మర్నాడు ఒక సముద్ర తీరానికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించు, అక్కడ ఒక చెక్క పైన నేను నీకు కనిపిస్తా అని చెప్తాడు. వెంటనే ఆ మాటలు విన్న ఇంద్రజముడు కూడా తర్వాత రోజు వెంటనే లేచి మార్నింగ్ ఆ సముద్ర తీరానికి వెళ్ళి స్నానం ఆచరిస్తూ ఉంటాడు. అలా సముద్ర తీరాన స్నానం ఆచరిస్తున్న రాజుకు ఒక చెక్క బాగా మెరుస్తూ కనిపిస్తుంది. ఇంకా వెంటనే ఆ రాజు ఆ చెక్కను రాజ్యానికి తీసుకొని వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న గొప్ప గొప్ప శిల్పాలు చేసే వాళ్ళందరినీ పిలిపించి ఈ చెక్కతో ఒక కృష్ణుడి యొక్క విగ్రహాన్ని తయారు చేయమని చెప్తారు. కానీ అక్కడికి వచ్చిన శిల్పులకు ఎవరికి దాన్ని చెక్కడం రాదు. ఎంత చెక్కాలనుకున్నా కూడా ఆ ముద్దు అలాగే ఉండిపోతుంది. దాని ఆ క్రమంలో రాజుకు ఏం చేయాలో దిక్కు తెలియక ఆలోచిస్తూనే ఉంటాడు. అలా కొద్ది రోజులు గడిచిపోయిన తర్వాత ఒక వృద్ధ మహర్షి రాజ్యానికి వెతుక్కుంటూ వచ్చి, రాజా, మీరు అనుకున్న విధంగా నేను విగ్రహాన్ని చెక్కుతాను, కానీ నాకంటూ కొన్ని షరతులు ఉన్నాయని చెప్తాడు.
ఫస్ట్ రాజు సరే అని చెప్పి ఆ షరతులు వింటాడు. చెప్పు, నువ్వేమేం షరతులు విధిస్తావో దానికి నేను కట్టుబడి ఉంటా, నాకు ఇంతకు మించి ఇంకా వేరే మార్గం లేదు కదా అని చెప్పాడు. దానికి వృద్ధ మహర్షి, నేను మీరు అనుకున్న విధంగానే ఈ చెక్కతో కృష్ణుడి విగ్రహాన్ని చెక్కుతా, కానీ నాకంటూ ఒక సపరేట్ గది కావాలి, అలాగే 21 రోజులు టైం కావాలి, ఈ మధ్యకాలంలో ఎవరూ నాతో మాట్లాడొద్దు, కనీసం నా దగ్గరికి రావడానికి కూడా ట్రై చేయకూడదని చెప్తాడు. దానికి రాజు సరే అని చెప్పి ఒక పెద్ద గదిని ఏర్పాటు చేసి ఆ గదిలో ఆ చెక్కను పెట్టించి వృద్ధ మహర్షిని కూడా అందులోకి పంపిస్తాడు. అలా 14 రోజుల పాటు చెక్కను చెక్కుతున్న సౌండ్లు వస్తూ ఉంటాయి. ఇంకా రాజు కూడా ఇతను బాగా పనిచేస్తున్నాడు అనుకొని ఉంటాడు. కానీ ఆ 14 రోజులు గడిచిపోయిన తర్వాత 15వ రోజు ఎంత నిశ్శబ్దంగా ఉంటుందంటే లోపల నుంచి ఒక్క సౌండ్ కూడా బయటకు వినపడదు. దాంతో రాజుకి ఏమవుతుందో అర్థం కాక పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలాగే అక్కడే ఉండి వేచి చూస్తూ ఉంటాడు, ఏమన్నా సౌండ్ వస్తుందో ఏమో అనేసి. కానీ ఎలాంటి సౌండ్ వినపడదు. దాంతో రాజు ఏం చేయాలో ఆలోచిస్తూ ఉంటాడు. కానీ రాణి వచ్చేసి అక్కడున్న భటుల చేత ఆ ద్వారాన్ని తెరిపిస్తుంది. ఆ ద్వారం తెరిచిన వెంటనే రాణి అయితే షాక్ అయిపోతుంది. మామూలుగా రాజు వాళ్ళంతా కలిసి అక్కడ ఒక చెక్కను ఏర్పాటు చేసి ఒక వృద్ధ మహర్షిని పెట్టారు. కానీ ద్వారం తెరిచి చూశాక అక్కడ 3 చెక్క విగ్రహాలు ఉంటాయి. అవి ఒకటివో కాదు, ఒకటి కృష్ణుడిది, ఇంకొకటి బలరాముడిది, ఇంకొకటి సుభద్రాదేవి. కానీ ఆ విగ్రహాలు పూర్తయిండవు, సగం మధ్యలోనే ఉంటుంది. కానీ వాళ్ళ గదంతా వెతికి చూస్తే అక్కడెక్కడ వృద్ధ మహర్షి కనిపించడు. దాంతో చేసేది ఏం లేక ఇది ఇంకా కృష్ణుడు లేలే అనుకొని ఆ రాజు ఆ విగ్రహాలని ప్రాణప్రతిష్ఠ చేయాలనుకుంటాడు. కానీ వాళ్ళు ఆ సమయంలోనే చూస్తే కృష్ణుని విగ్రహం కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అందులో మెటల్ పదార్థం గమనిస్తారు వాళ్ళు, ప్రతిష్ఠించే వాళ్ళు. నేను మొత్తం వుడ్డే కదా, అంటే చెక్కే కదా, మధ్యలో మెటల్ ఎలా వచ్చిందని ఆలోచిస్తుండగా అతనుకు ఇది అర్థమైంటది, ఇది కృష్ణలీలే అనుకొని, ఇది ఆయన ఒక హృదయం అనుకొని దాన్ని ప్రతిష్ఠిస్తారు. ఆ విధంగా కృష్ణుని హృదయంతోనే జగన్నాథుడి విగ్రహం, అలాగే బలరాముడు, సుభద్రాదేవి విగ్రహాలు ఆ దేవాలయంలో ఉండడం వల్ల ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఈ జగన్నాథుడి ఆలయం ఉంది. మీరు గమనించుకున్నట్లయితే ఇన్ని వింతలు, ఇన్ని అద్భుతాలు ఏ ఆలయంలో కూడా మీరు చూసి ఉండరు. ఇంకా అలాగే ఈ పూరి జగన్నాథుడి ఆలయంలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలను మారుస్తారు. అలా ఎందుకు జరుగుతుందంటే మనం ముందుగానే అనుకున్నాం కదా, పూరి జగన్నాథుడి విగ్రహంలో కృష్ణుడి యొక్క హృదయం ఉందని. అది ఎంతో పవర్ఫుల్ అండ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ను కలిగి ఉంటుంది. దీనివల్ల వుడ్డు చెడిపోతుంది, క్రమంగా చెడిపోతూ వస్తుంది. అందుకే ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి విగ్రహాలను మళ్ళీ తయారు చేస్తారు. అలా తయారు చేసే క్రమంలో ఒకరోజు అలా కృష్ణుని హృదయాన్ని ఇంకో విగ్రహానికి మార్చే రోజు, ఆ రోజు దేవాలయంలోకి ఎవరిని అలౌ చేయరు. ఓన్లీ పూజారి ఒకడే అక్కడ ఉండి ఆయన కూడా కళ్ళకు గంతలు కట్టుకుంటాడు. అదే సమయంలో పూరి నగరం మొత్తం విద్యుత్ని తీసేశారు. అలా ఎందుకంటే కృష్ణుని హృదయాన్ని ఎవరైతే చూస్తారో వాళ్ళు అక్కడికక్కడే చనిపోతారంట. ఆ పూజారి కూడా హృదయాన్ని ఒక విగ్రహం నుంచి ఇంకో విగ్రహంలోకి మార్చేటప్పుడు ఆయన చేతులకు గ్లౌజెస్ వేసుకుంటాడు. పైగా దానిపైన ఇంకా వాళ్ళు ధరిస్తారు కదా కండువలు, అవన్నీ చుట్టుకొని ఆ హృదయాన్ని తీసుకొని ఇంకో విగ్రహంలో అమరుస్తాడు. అలా 12 సంవత్సరాలకు ఒకసారి ఇలా విగ్రహంలో ఉన్న హృదయాన్ని తీసి ఇంకో విగ్రహంలోకి చేరుస్తారు. ఇది ఇప్పుడు కాదు, తరతరాల నుంచి కూడా ఇలాగే చేస్తున్నారు. ఇది ఇలాగే కంటిన్యూ అవుతుందని కూడా చెప్పారు. ఇంకొంతమంది పూజారులు ఏం చెప్పారంటే, అలా ఆ హృదయాన్ని తాకినప్పుడు వాళ్లకు చాలా సాఫ్ట్ అంటే మెత్తగా ఏదో కుందేళ్ళు ప్రాణంతో ఉన్న కుందేళ్ళు పట్టుకున్నట్టు అనిపించింది అని చెప్పారు. ఇక్కడ మనకు అర్థం కాని విషయం ఏంటంటే, వాళ్ళు అన్ని గ్లౌజులు ధరించింటారు, పైగా కండువాలు కూడా చేతులకు చుట్టుకుంటారు. వాళ్ళు ఎలా ఫీల్ అవ్వగలుగుతున్నారు ఆ హృదయాన్ని పట్టుకున్నప్పుడు అనేది మనం ఆలోచించాలి. ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. కానీ కొన్ని సైంటిఫిక్స్ ప్రకారంగా అందులో కృష్ణుని హృదయం ఉంది, అది ప్రాణాలతోనే ఉందని ప్రూవ్ అయింది. ఇంకా ఈ ఆలయంలో చూసుకుంటే మనకు ఇంకో అద్భుతం ఏంటంటే ఇక్కడ మనకు పెట్టే ప్రసాదం. ఈ ప్రసాదం డైలీ 500 మందికి తయారు చేస్తారు. కానీ ఒక్కొక్కసారి 1000 మంది కూడా వస్తారు. కానీ అదేంటంటే ఆ ప్రసాదం 1000 మందికి కూడా సరిపోతుంది. వీళ్ళు ప్రసాదం తయారు చేసే విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడంటే ఎన్నో మిషన్స్ వచ్చాయి. కానీ ఆ దేవాలయంలో వాళ్ళు ప్రసాదం తయారు చేసే విధానం వచ్చేసి ఒక పొయ్యి తీసుకుని, అది కూడా కట్టెల పొయ్యే, 7 మట్టి కుండలు ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి ఇలా పేరుస్తారు. అలా మనం పేర్చినప్పుడు మామూలుగా అయితే ఏం జరుగుద్ది, కింది కుండలో ఉన్న ప్రసాదం ఫస్ట్ ఉడుకుతుంది కదా తొందరగా హీట్ అయ్యి. కానీ అక్కడ వింతగా ఫస్ట్ పైన ఉంటుంది కదా ఫస్ట్ కుండ, ఆ కుండలో ఉన్నదాన్ని ఉడికి అది ఫస్ట్ ప్రసాదంగా తయారవుతుంది. దాని తర్వాత అలా కిందికి వస్తూ చివరిగా లాస్ట్ కుండలోది ప్రసాదంగా మారుతుంది. ఇది ఎలా జరుగుతుంది అనేది ఇంకా ఏ సైంటిస్టులు కనుక్కోలేదు. ఇది ఒక వింతగానే మిగిలిపోయింది. ఇప్పుడు మనం నివసిస్తున్న కాలంలో ఎంతో టెక్నాలజీ ఉంది. కానీ ఎంత టెక్నాలజీ పెరిగినా ఎన్ని మిషన్స్ వచ్చినా కూడా పూరి జగన్నాథుడు ఆలయంలో జరిగే వింతలను కనుక్కోలేకపోతున్నారు. ఇలా మనం పూరి జగన్నాథుడి ఆలయం గురించి తెలుసుకోవాలంటే ఒక వీడియో సరిపోదు, ఇంకా ఎన్నో వీడియోలు చేయాలి. మనం కూడా మన ఛానల్లో చేసి అప్లోడ్ చేస్తాం. దీనికి మీరు చేయాల్సిందంటూ ఏం లేదు, మన వీడియోని లైక్ చేసి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ఆన్ చేసి పెట్టుకోండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.